రోజు ఎల్కతుర్తి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజోత్సవ సభకు మేము యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం నుండి వెంకటాపూర్ మండలంలో ఉన్న కార్యకర్తలందరం పాదయాత్రగా బయలుదేరినాం. ఇది మూడో రోజు. ఈ పాదయాత్ర ద్వారా కేసీఆర్కు మద్దతు పలుకుతూ మేము కూడా మీ వెంటే ఉంటామని బయలుదేరడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రజలు నమ్మి ఏ రకంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసిండ్రో ఈరోజు తలలు కొట్టుకునే సందర్భాలు కూడా అవుతున్నది. ప్రజల నుంచే ఇప్పుడు మంచి అభిమానం పెరిగింది. వాళ్ళే మమ్మల్ని ఈ కార్యకర్తలనే వాళ్ళే ఉత్సాహపరుస్తున్నారు. ఇవాళ సభకు తీసుకురావడానికి కూడా స్వచ్ఛంగా వస్తున్నారు వాళ్ళే. ఇది దాదాపు 10-15 లక్షల మందితోనే బ్రహ్మాండంగా ఇది తొలి, అంటే నాకు తెలిసినంత వరకు తెలంగాణ రాష్ట్రంలో తొలి అతి బహిరంగ సభ జరుగుతుందని మేము ఊహిస్తున్నాం. చాలా మంది మా పాదయాత్రలో కూడా మాకు తల్లులు, ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు వెంట పట్ట వస్తుంటే, రోడ్డు పంట వస్తుంటే మాకు తగిలిన గ్రామాల నుంచి ప్రజలు కూడా మాకు స్వాగతం పలికి మంచినీళ్లకు, మజ్జిగ పాకెట్లకు సాయం చేసుకుంటూ, అన్న మా సాయం ఇది, మీరు మీ పాదయాత్ర సక్సెస్ కావాలి, మీరు కేసీఆర్ గారికి మీ మద్దతు తెలపాలి, మీరు సుభిక్షంగా పోయి పాదయాత్రలో చేరాలని మామూలు ఆకాంక్షించారు. కానీ ప్రజలైతే దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈ 14-15 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత మా పార్టీలో, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తరఫున కాదు, ప్రజలల్లే వ్యతిరేకం వచ్చింది. ప్రజల మనసును చూరగలగా చేసుకోలేకపోయినారు. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కిరు. డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారే ఖజానా లేదు, మేమేం చేయాలి, ఇన్ని 6 గ్యారెంటీలు ఇద్దామని మేము మాట ఇచ్చినాము మేము, కానీ మేము ఇచ్చే పరిస్థితులు లేవు, మా దగ్గర డబ్బులు లేవని మాట్లాడుతుండ్రు. లెంక బిందెలు ఉన్నాయి అనుకున్నాం కానీ ఖాళీ బిందెలు ఉన్నాయని అన్నారు. కానీ అది ఏ ప్రభుత్వం అయినా నడపడానికి ఒక ఇల్లు గడవడమే, ఒక నెల ఇల్లు గడవాలంటే కనీసం ఒక 10-12 వేల రూపాయలు కావాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం నడవాలంటే ఇన్ని పైసలు కావాలి, దాన్ని ఎట్లా సమకూర్చుకోవాలి, ఏ విధంగా చేయాలి అనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఏ నాడు ఆఫ్టర్ ఆల్ మినిస్టర్లు కూడా హెలికాప్టర్లలో జల్సాలు చేసుకుంటూ తిరుగుతున్నారు, కానీ ప్రజలకు చేసింది ఏం లేదు. వాళ్ళ సోకుల, వాళ్ళ ఆర్భాటానికి, వాళ్ళ సెక్యూరిటీకే చేసుకుంటూ తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రజలను పట్టించుకునే పాపాన పోలేదు. పాపం రైతులు ఘోరమైన పరిస్థితులు ఉన్నారు. ఇంతవరకు 5 ఎకరాలు ఉన్న రైతుకు కూడా రైతు బంధు పడలేదు. మేము ఆ రోజు కేసీఆర్ 10,000 ఇస్తాడు, మేము సంవత్సరానికి 15,000 ఇస్తామని మాటలు చెప్పారు ఇదే రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అనేది మా ములుగు నియోజకవర్గంలో పట్టింది. ఒక లంబాడి తండాలో ఒక పెళ్లి చేసే రైతు ఇల్లు కాలిపోతే, పైసలు కాలిపోతే ఆ రోజు తెలంగాణ సాధన కోసం బయలుదేరిన కేసీఆర్ గారు ఆ ఇంటికి వెళ్ళి నేను నీ బిడ్డ పెళ్లికి అండగా ఉంటా, నా తరపున ఇగో 50,000 రూపాయలు అని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్న లీడర్లకు డబ్బులు ఇచ్చి మీరు పెళ్లి కాడ దగ్గర ఉండి పెళ్లి చేయించాలంటే మేము స్థానికులు అందులో నేను కూడా పాల్గొన్నాను. ఆ రోజు పెళ్లి చేసినాం. అమ్మాయి పెళ్లి అయినాక కూడా ఇప్పుడు వాళ్ళకి పిల్లలు, పిల్లలకు పిల్లలు కూడా అయినరు. ఆ ఆలోచన వెంబడి 1,00,000 రూపాయల వరకు పెంచిర్రు. ఆ 1,00,000 రూపాయల దాన్ని లక్ష ఇస్తాడా బిచ్చం వేసినట్టు మేము తులం బంగారం ఇస్తామన్నారు. ఆ తులం బంగారం కూడా గంగలా కలిసిపోయింది. ఈ ప్రజలు ముఖ్యంగా మహిళలు అయితే నమ్మే పరిస్థితి లేదు. ప్రతి మహిళకు 2500 అన్నాడు, స్కూటీ అన్నాడు, అన్ని గంగలా కలిసిపోయినాయి. రాబోయే రోజులలో ప్రజలంతా వంద పెడతారు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇక వాళ్ళకి ఇంకా 30 ఏళ్ళు కాదు 40 ఏళ్ళ వాళ్ళకు కూడా ఉనికి ఉండదు. వాస్తవంగా ఇవాళ తెలంగాణ వచ్చిందంటే కేసీఆర్ ఒక సాగు నోట్లో పెట్టుకొని సాగు దాకా పోయిన కేసీఆర్ ద్వారానే తెలంగాణ వచ్చింది. పరిస్థితి తెలంగాణకు జాతిపిత కేసీఆర్ అని మేము తెలుపుకుంటున్నాం.